ఈరోజు దేవాదేవుడు మనందరి కొరకు తెలియపరిచే అద్భుతమైనటువంటి నేటి దినపు ఆత్మీయ ధ్యానాన్ని ధ్యానం చేద్దాం. ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఎనిమిదవ వచనం. నీ కొట్లలోను నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును. నీ దేవుడిని యెహోవా నీకిచ్చున్న దేశంలో ఆయన నిన్ను ఆశీర్వదించును. Praise the Lord. Wonderful, అద్భుతమైన విషయాన్ని దేవుడి రోజు నీకు నాకు తెలియపరుస్తా ఉన్నాడు. నీ కొట్లు దీవెనగా మార్చబడతాయి. నీవు చేసే ప్రతి ప్రయత్నం, ఆ ప్రయత్నములో దేవుడు నీకు దీవెనను దయచేస్తాడు. అలా దీవెన కలుగునట్లుగా నువ్వు చేసే ప్రతి ప్రయత్నములు అన్నిటిలో దీవెన కలుగునట్లుగా నీ దేవుడు నీకు ఆ యొక్క ప్రయత్నంలో ఆశీర్వదించబడినట్టుగా నీకు ఆజ్ఞాపిస్తా ఉన్నాడు. నీ దేవుడిని యెహోవా నీకు ఇచ్చిన దేశంలో నీకు ఇచ్చే దాంట్లో దేవుడిని ఆశీర్వదించును. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఏ ప్రయత్నం చేస్తా ఉన్నావు, ఏ పని చేస్తా ఉన్నావు, ఆ ప్రయత్నము ఒక్క ప్రయత్నం కాదు. నీవు చేయు ప్రయత్నములు అన్నిటిలో దీవెనలు కలుగును. హల్లెలూయా. నా యేసయ్య ఇచ్చే వాగ్దానము అత్యద్భుతమైనది, ఆశ్చర్యకరమైనది. ఆయన మాట వేస్తే తప్పేవాడు ఎంత మాత్రము కానే కాదు. ఈరోజు ఎక్కడి నుంచి ఈ మాట వింటున్నావో, నీ జీవితంలో అనేక ప్రయత్నాలు చేసి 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 విఫలమైపోయి ఓడిపోయావు కావచ్చు. ఇంకెన్ని ప్రయత్నాలు చేయాలి అని అనుకుంటున్నావు కావచ్చు. ఇదిగో నా దేవుడు ఇస్తున్న మాట నమ్ము. ఈ వాగ్దానం ఎత్తిపెట్టి ప్రార్థన చేయి. ప్రభువా, నేను చేసే ప్రయత్నాలు అన్నిట్లో ఆశీర్వాదం దీవెనలు ఇస్తా అన్నావు కదా తండ్రి. ఈరోజు మరి నేను ఎన్నో ప్రయత్నాలు చేసి ఓడిపోయాను, మరలా నేను ప్రయత్నాలు ప్రారంభించబోతున్నాను, నాకు సహాయం చేయండి అడుగు. దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడు. అంత మాత్రం నీ కొట్లు, నీ కొట్లు అంటే కొట్లు అనగా అంటే గోడౌన్స్ అన్నట్టు ఇంగ్లీష్లో, ధాన్యం నిలవ ఉంచండి గిడ్డంగులు ప్రదేశము అని అర్థం. ఈరోజు నీవు ఏ పని చేసినా, వ్యవసాయదారులకైతే ధాన్యం, జాబ్ చేసుకున్న వారికైతే ధనం, బిజినెస్ చేసేవారికి సం కష్టపడే వారికి ధనం. ప్రియ సహోదరి సహోదరుడా, నీ కొట్లు దీవెనతో, ధనముతో, ఐశ్వర్యముతో నా దేవుడు నింపునుగాక. నీ ప్రయత్నములన్నిటిలో దీవెన కలిగినట్లు యెహోవా ఆజ్ఞాపించును. ఈరోజు విఫలమైపోతున్నావు కదా, దేవుడు ఇచ్చే అక్కడ మాట తింటే దేవుడు ఆజ్ఞాపించబోతా ఉన్నాడు. దేవుడు ఆజ్ఞాపించబోతా ఉన్నాడు. దేనికి ఆజ్ఞాపించబోతున్నాడు?
నీకు ఆశీర్వాదం రావాలి అని చెప్పేసి, నువ్వు చేసే పనులు దీవెనకరంగా మార్చబడాలని చెప్పేసి దేవుడు ఆజ్ఞాపించబోతా ఉన్నాడు. హల్లెలూయా. ఎక్కడున్న దీవెనలు వెళ్ళండి, నా కుమారుడు కుమార్తె దగ్గరికి వెళ్ళండి అని చెప్పి దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. దేవుడు ఇచ్చే దేశంలో, నిన్ను ఇచ్చే దేశం నేను ఆశీర్వదిస్తాను. నువ్వు ఏదైతే పొందుకుంటున్నావో, ఏదైతే ఫలం పొందుకుంటున్నావో అది ఆశీర్వాదం కావచ్చు, మరి ఇంకోటి ఏదైనా కావచ్చు. ఆ దే ఆ దేశంలో ఆశీర్వాదాన్ని నువ్వు పొందుకున్నట్లుగా నా దేవుడు నీకు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. నీ ప్రతి ప్రయత్నంలో ప్రతి విషయానికి దేవుడు ఆజ్ఞాపిస్తుండగా అన్ని ఆశీర్వాదాలు మేలులన్నీ నీ యొద్దకు పరిగెత్తుకుంటూ రాబోతా ఉన్నాయి. Praise the lord, హల్లెలూయా. నమ్మిన వాళ్ళు ఆమేనని చెప్పండి. ఖచ్చితంగా నువ్వు ఏ ప్రయత్నం చేస్తున్నా ఆ ప్రయత్నం విఫలం కాదిక, ఖచ్చితంగా సఫలమవుతుంది. నా దేవుడు సఫలపరిచేవాడు, నా దేవుడు నీకు విజయాన్ని ఇచ్చేవాడు. ఎన్నిసార్లు ఓడిపోయి ఓడిపోయి ఓడిపోయినా కావచ్చు, మరొకటి ఇంకోసారి ఇంకోసారి అని అనుకుంటూ ఉన్నా కావచ్చు. ఇంతకాలం ఈ ఈ వాగ్దానం ఎత్తిపట్టలేదు కావచ్చేమో. ఇప్పుడు ఈ వాగ్దానం ఎత్తిపట్టు ప్రార్థన చేయి, ఈ వాగ్దానం ఎత్తిపట్టి నువ్వు ప్రయత్నం చేయి. తప్పకుండా నీ ప్రయత్నంలో నా దేవుడు నీకు సహాయం చేయును గాక. ఎన్ని ప్రయత్నాలు చేసి ఓడిపోయినా కానీ ఈ ప్రయత్నం నువ్వు ప్రార్థనా పూర్వకంగా వెళ్ళు, ఈ వాక్యాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేయి, నువ్వు ప్రయత్నించు. దేవుడు నీ ప్రయత్నంలో నా దేవుడు నీకు తప్పకుండా అన్నిట్లో దీవెనలు ఆశీర్వాదాలు మేలులు కలగజేయును గాక. నీ మీద శాపాన్ని నా దేవుడు కొట్టివేయును గాక. ఈ వాగ్దానం నమ్మినట్లయితే నాతో పాటు కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. ప్రార్థన. మహాగణుడా, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, వందనాలు, స్తోత్రాలు. మేము చేసే ప్రతి ప్రయత్నంలో యా దీవెనలు కలిగినట్లుగా ఆజ్ఞాపిస్తానంటున్నావు. మీరు ఆజ్ఞాపించండి. యా దీవెనలు మా చెంతకు వచ్చినట్లుగా తండ్రి, యా ధాన్యముకైనా ధనముకైనా ఆరోగ్యముకైనా సంతోషముకైనా సమాధానానికైనా మీరు ఆజ్ఞాపించండి. అవి మా చెంత చేర్చబడును గాక, మా దగ్గరకు వచ్చును గాక, మా వెంట ఉండును గాక తండ్రి. అట్టి కృపభాగ్యం దయచేసి మీరు అన్ని రకాలుగా మహిమా ఘనత ప్రభావం పొందుకున్నామని నీ కార్యం జరిగింప చేయమని యేసు నామములో అడిగి వేడుకను పొందుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.